Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ మహాలక్ష్మి సంస్తుతి మత్తేభ వృత్తపద్యంలో స్వీయ రచన పఠనము. స్థితికారుండగు విష్ణుమూర్తి హృది నిన్ చెల్వందు క్షీరోదజా క్షితినావశ్యకమమ్మ నీ కరుణ ఆశీషుల్ శుభాకారిణీ సతముం భక్తి భజింతు నీదు చరణబ్జంబుల్ ప్రభాభాసిత పతితోద్ధారక శక్తి రూపిణి దయాపారీణ మాతా నతుల్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ శ్రీ లక్ష్మీమాత స్థితికారుడు శ్రీ మహావిష్ణువు హృదయపీఠముపై ప్రకాశించు తల్లి క్షీరోదార్ణవ భూమిలో నీ కరుణ ఆశీస్సులు అత్యంత ఆవశ్యకములు తల్లి. నీ పాదపద్మములను సర్వదా భక్తితో సేవించెదను. దీనజనావన కరుణాలయ నన్ను సర్వదా కాపాడమని ప్రార్థించుచున్నాను. శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే. స్వస్తి. శ్రీహరి సంస్తుతి మత్తకోకిల వృత్తపద్యంలో స్వీయ రచన పఠనము. శ్రీహరీసుర సేవితానుతి సేతు భక్తి సతంబునిన్ దేహభావము మాన్పిగావుము దీన బాంధవ జ్ఞానదా మోహమున్న శయింపజేయుము మోహనాకృతి ప్రీతి దాసోహమంటిని బ్రోవుమయ్య విశుద్ధ మానస మాధవ. శ్రీహరీసుర సేవిత నుతి సేతు భక్తి సతంబునిన్ దేహభావము మాన్పిగావము దీన బాంధవ జ్ఞానద మోహమున్న శయింపజేయుము మోహనాకృతి ప్రీతి దాసోహమంటిని బ్రోవుమయ్య విశుద్ధ మానస మాధవ. ఆ ఆ ఆ భావం: శ్రీహరి, సర్వదేవతలచే నుతింపబడే మహావిష్ణుమూర్తి, మోహమును నశింపజేసి దేహభ్రాంతిని రూపుమాపుము. దాసోహమంటిన స్వామి నీకు నన్ను సర్వదా కాపాడమని ప్రార్థించుచున్నాను. శ్రీ మహావిష్ణువే నమః. స్వస్తి. వెంకటేశ్వర సంస్తుతి మత్తేభవృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. నిన్ను దర్శించిన మాత్రమే సురనుత నిస్తుల్య తేజోయుత మనముల్ సంతసితంబులౌ సులభ శ్రీమద్వేంకటేశ హరి వినుతిన్ కూరిమి స్వీకరించి వినుతిన్ కూరిమి స్వీకరించి వినతిన్ విశ్వాత్మగా తీర్చుమా కనుమా పద్మమనోబ్జ భాస్కర శుభాకార దయాదృక్కులన్. ఆదం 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 శ్రీ వెంకటేశ్వర స్వామి, నీ దర్శన భాగ్యము కలిగినచో మా మనస్సులు ప్రశాంతత చెందును. మా నా ప్రార్థనను స్వీకరించి వాంఛితములు నెరవేర్చుము స్వామి. పద్మావతి మానస పద్మమునకు సూర్యుని వంటి శ్రీనివాస, నన్ను దయతో సర్వదా రక్షింపుమని ప్రార్థించుచున్నాను. నమో వెంకటేశాయ. స్వస్తి.